మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. అడ్డు అదుపు లేకుండా కొండల్ని కొల్లగొడుతున్న మట్టి మాఫియా నిరసన చేపడతామంటున్న సిపిఎం పార్టీ నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో మట్టి మాఫియా కొండలను సైతం పిండిగా మార్చేసి మట్టిని కొల్లగొడుతూ కోట్లు సంపాదిస్తూ పర్యావరణాన్ని తూట్లు పొడుస్తున్నారని, ఇటువంటి వారిపై చర్యలు చేపట్టకపోతే తమ పార్టీ తరపున ఆందోళనకు సిద్ధమవుతామని తెలిపిన ఆత్మకూరు మండలం సిపిఎం పార్టీ కార్యదర్శి డేవిడ్ రాజు, ఆత్మకూరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ సందాని ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని నెల్లూరుపాలెం గ్రామ సమీపంలో మరియు సంఘం మరియు చేజర్ల సమీపంలో గతంలో భారీ ఎత్తుగా ఉండే కొండలను కరగదీస్తూ మట్టి మాఫియా రాత్రి పగలు బీ జేసీబీలు టిప్పర్లు పెట్టి మట్టిని కొల్లగొడుతున్న ప్రాంతాలను వీరు సందర్శించారు. ఇక్కడ మట్టిని తరలించగా ఎక్కడ ఏర్పడిన భారీ గుంతలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి అనుమతులు లేకుండా కొందరు బడా నాయకుల మాఫియాగా ఏర్పడి మట్టిని తరలిస్తూ ప్రభుత్వ భూములను కొల్లగొడుతూ కోట్లు సంపాదించిందని, ఎటువంటి అనుమతులు లేకుండా లేఅవుట్లు వేస్తున్న వారిని రాత్రి పగలు అని తేడా లేకుండా ఇక్కడి నుండి మట్టిని తరలిస్తూ అటు ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొడుతూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వీటి నిర్వహణకు ప్రాంతాల్లో నిఘా ఏర్పాటు చేసి అక్రమ గ్రావెళ్లు తరలిస్తున్న వాహనాలను సీజ్ చేసి చర్యలు తీసుకోవాలని తమ పార్టీ భారీ ఎత్తున ఆందోళన నిరసన చేపడుతుందని వీరు తెలిపారు.
ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ ఆస్తులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది దోచుకుంటున్నారు. ఇవి వారు దోపిడీకి ఎమ్మెల్యే గారి అండదండలు ఉన్నాయనేది ఆత్మకూరు పట్టణ ప్రజల యొక్క అభిప్రాయం. మీరు ఆత్మ అది అబద్ధమైతే మీరు ఆత్మకూరు పట్టణ ప్రజలకి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అనేక సందర్భాల్లో మేము సిపిఎం పార్టీగా మిమ్మల్ని అడుగున్నాం, అయ్యా ఆత్మకూరు పట్టణంలో దోపిడీ జరుగుతూ ఉంది, భూదోపిడీ జరుగుతూ ఉంది, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది, అలాగే ఖనిజ సంపదను దోచుకుంటున్నారయ్యా, వీటిని అరికట్టమని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజల పక్షాన మేము అడుగున్నాం. అయినా మీరు స్పందించడం లేదనంటే మీ యొక్క హస్తం నూటికి నూరు రూపాయలు ఉందని చెప్పి పట్టణ ప్రజలు అనుకుంటున్నారు. దీనికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వెను వెంటనే మీరు మీడియా ద్వారా ఖచ్చితంగా ఆత్మకూరు పట్టణ ప్రజలకి వివరణ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం, ఖచ్చితంగా ఈ చేతులు మారుండా ఈ డబ్బులు అనేది మా అనుమానం. ఆ అనుమానాలు మీరు నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఉంది. ఆ రకంగా మీరు ముందుకు పోవాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
ఆత్మకూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ అధికారులు కూడా కాదేది కొదవలేదు ఆక్రమణలకు, ఆక్రమణదారులకు, భూ కబ్జాదారులుగా నిలిచిపోయింది ఆత్మకూరు నియోజకవర్గ చరిత్ర. గత కొంతకాలం నుంచి ఆత్మకూరు నియోజకవర్గంలోని నెల్లూరుపాళెం కొండలు కానీ, సంగం కొండలు కానీ అరగుండు చేసేసినటువంటి దృశ్యాలని నిత్యం చూస్తున్నాం. ఈ ఖనిజాలని, ఈ మట్టిని ఎక్కడ తోలుతున్నారు? ప్రభుత్వ ఉపయోగకరమైన కార్యక్రమాలు తోలుతున్నారా అంటే అది కాదు. ఆక్రమించుకుని లేఅవుట్లు వేసుకున్నటువంటి ఆక్రమణదారులు లేఅవుట్ యాజమాన్యాలకు టిప్పర్లతో లోడు లోడు తోడి సదును చేస్తున్నారు. దాని ఎఫెక్టు పర్యావరణానికి హాని. పర్యావరణం సమతుల్యంగా ఉంటేనే మన ప్రజలను కూడా బాగుంటాం. సమయానికి వర్షాలు పడతాయి, ఎండలు, చలికాలం, వానాకాలం అన్నీ వస్తాయి. వాన ఇటువంటి కొండల్ని పర్వతాలని తొలిచేస్తే రాబోయే రోజుల్లో పర్యావరణానికి హాని జరిగి ప్రజలకు మా ప్రజల యొక్క మనుగడకి ప్రమాదంగా ఏర్పడతాం. ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం అయితేమి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా చూస్తూ చూడనట్టుగా ఉంటే చట్టం చేసిందా అనే డౌట్ వస్తుంది మాకైతే. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన గతం ఎప్పుడు చూడలేదు. ఇటువంటి దుర్గమ దుర్మార్గమైనటువంటి అవినీతి చెందినటువంటి అధికారులను మేము ఎప్పుడు చూడలేదు. అధికారులు నేరుగా అధికార పార్టీకి తొత్తుల్లాగా, అధికార పార్టీ కార్యకర్తల కంటే అధ్వానంగా తయారైపోయి చూస్తూ చూడనట్టుగా వాళ్ళు ఇచ్చేటువంటి ముష్టి డబ్బులకు ఆశపడి ప్రజల సంపదని, ప్రజలకు చెందాల్సినటువంటి ఖనిజాన్ని దోచుకుంటున్నా కూడా ప్రజలకు సంబంధించినటువంటి కాలువలు, చెరువుకు సంబంధించిన అలుగులు కూడా బూట్ చేసి బిల్డింగ్లు కట్టుకుంటున్నా కూడా చూస్తూ ఉన్నారంటే ఈ ఏమనుకోవాలా? ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇదే మొట్టమొదటి చూస్తున్నాము. దీన్ని పూర్తి తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎవరైతే అన్యాయానికి గురయ్యారో, ఎవరైతే సంపదని పోగొట్టుకున్నారో వాళ్ళకి అండగా ఉంటాం. ఎవరైతే సంపదను దోచుకుంటారో వాళ్ళ స్వప్రయోజనం కోసంగా వాడుకుంటున్నారో వాళ్ళని వ్యతిరేకిస్తామని చెప్పి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.